అందరికీ నమస్కారం. ముల్లోకాలను ముప్పుతిప్పలు పెట్టిన త్రిపురాసురులు ఎవరు? వారికి ఉన్న వరం ఏమిటి? త్రిమూర్తులు కూడా సంహరించలేని ఆ అసురులను ఆ జగన్మాత ఎలాంటి వ్యూహంతో సంహరించిందో తెలుసుకుందాం. పూర్వం త్రిపురాసురులుగా పిలువబడే తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అనే ముగ్గురు రాక్షసులు ఉండేవారు. ఆ ముగ్గురికి మూడు నగరాలు ఉండేవి. అవి బంగారం, వెండి, ఇనుముతో నిర్మింపబడి ఉండేవి. ఆ నగరాలు నిత్యం అంతరిక్షంలో ప్రయాణిస్తుంటాయి. వెయ్యేళ్లకొకసారి మాత్రమే ఒకే కక్షలో ఆ మూడు నగరాలు వస్తాయి. ఆ సమయాన మాత్రమే ఒకే బాణంతో ఒకే దెబ్బకు ఆ మూడు నగరాలని ధ్వంసం చేస్తేనే వాళ్ళ నాశనం జరుగుతుందని వాళ్ళకి ఉన్న వరం. ఇదంతా జరగాలంటే అత్యంత శక్తివంతమైన బాణం, గురి కలిగిన విలుకాడు, శరవేగంతో కదిలే రథము కావాలి. త్రిమూర్తులు కూడా ఈ త్రిపురాసురులను సంహరించలేరు. అప్పుడు దేవతలంతా కలిసి ఆ జగన్మాతను శరణు వేడారు. అప్పుడు ఆ జగన్మాత రథాన్ని తయారు చేసే బాధ్యతను విశ్వకర్మకు అప్పగించింది. సూర్యచంద్రుల గమనవేగం అపారం కనుక ఆ ఇద్దరిని రథానికి చక్రాలుగా అమర్చింది. త్రికాలజ్ఞుడైన బ్రహ్మను రథసారథిగా, చతుర్వేదాలను నాలుగు గుర్రాలుగా మార్చింది. మేరుపర్వతాన్ని విల్లుగా, వాసుకిని వింటినారిగా ఎంచుకుంది. విష్ణువు బాణంగా మారారు. ఆ జగన్మాత కనుసైగ చేయగానే పరమేశ్వరుడు గురిపెట్టి సంధించాడు. త్రిపురాలు కూలిపోయాయి. త్రిపురాసురులు అంతమొందారు. ఇలా ముల్లోకాలకు ఆ త్రిపురాసురుల బాధను తొలగించింది ఆ జగన్మాత. ఇలా లోకాలకి కష్టమొస్తే చాలు అమ్మా అని పిలవగానే కరుణిస్తుంది ఆ జగన్మాత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.